హలో ఇంకో ఐదు నిమిషాలు మినిస్టర్ గారు ఇంటి దగ్గర నుంచి బయలుదేరుతుంది ఏం పర్లేదు అల్లుడు మీరు రండి ఏర్పాట్లని ఓకేగా మైండ్ బ్లోయింగ్ ఓకే ఏంటి రోడ్డు మధ్యలో బలప్పి పిచ్చి పిచ్చికుందా తీయండి తీయండి బిల్ల కొత్త ఇక్కడ అందరం ఇంత సైలెంట్ గా చూస్తున్నారంటే మ్యాటర్ ఏంటంటే అర్థం కాలేదా వస్తుంది మినిస్టర్ తీసుకొస్తుంది నా అల్లుడు ఒక్క అరగంట ఆగితే విగ్రహం ఓపెనింగ్ అయిపోతే అప్పటిదాకా వెయిటింగ్ చేయలేనంటే ఓ పని చేద్దాం నీ కోసం ఇక్కడున్నాళ్లలో ఒక్కడిని ఎవ్వడినన్నా ఒక్కడిని ఒక్కడిని ఆర్ను కొట్టమను బళ్ళు తీసేస్తాం

పొల్యూషన్ కోసం కట్టుకున్నా రా మీ ఫ్యామిలీకి మా ఫ్యామిలీకి అయినా పాత కక్షలు ఉన్నాయి ఏంటి ముసుకెర్చుకుని కొట్టడానికి అంబులెన్స్కి దారి వాళ్ళని తెలియదురా నెక్స్ట్ మంత్ షైలు ఇస్ గోయింగ్ టు డైరెక్ట్ కంగ్రాట్స్ కీర్తి ఆల్ ద బెస్ట్ షాయి సో మచ్ హే హూ ఆర్ యూ ఏంటలా లోపలికి వచ్చేసావు మేనర్స్ లేకుండా డూ యూ థింక్ దిస్ ఇస్ అ ఫిష్ మార్కెట్ సెక్యూరిటీ ఇక్కడ కీర్తి ఎవరు నీ లవర్ వాడి పేరేంట్రా వాడికి వేరే అమ్మాయితో పెళ్లి వాళ్ల నాన్న పెళ్లి పనుల్లో ఉన్నాడు మీ నాన్న నా దగ్గర ఉన్నాడు వాడికి నీ ఎంత ప్రేమ ఉందో వాళ్ల నాన్నంటే భయం కూడా అంతే ఉంది పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా సైలెంట్ గా ఉంటే డాడీ సేఫ్ గా ఇంటికొచ్చేస్తాడు కాదు పోలీసు మీడియాని వెళ్తే అనుకుంటా వద్దనుకునే కొద్దీ కనపడుతుందంటే ఏదో ఒకటి ఉన్నట్టేగా ట్రావెల్ అయితేనేగా తెలిసేది లవ్ యూ అంటదో సారీ అంటదో మళ్ళీ కనపడద్దో లేదో హలో హలో ఎవరండి నీకెందుకు అదే ఆ రోజు బైక్ నిన్న రోడ్ మీద మిమ్మల్ని ఒకసారి కలవాలి

ఐ ఫీలింగ్ బెటర్ ఏంటి వరస్ గాంధర్ రౌడీలా వస్తున్నారు లైవ్ లో మై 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 పట్టపగలే బీర్ తాగుతూ ఏడుస్తూ కూర్చుంటే అరచి నీ మెడలో తాలు కడతాడా ఏదో ట్రై చేయాలిగా ఏం చేస్తాం అమ్మాయిలో జెన్యున్ గా లవ్ చేయడం తప్ప మాకు ఇంకేం తెలుసు సరే నమ్మకం ఉందా ఎవడో ఏంటో తెలియకుండా ఎలా నమ్ముతారు ఓకే నేను బయలుదేరుతున్నా హలే ఎక్స్క్యూజ్ మీ మిమ్మల్ని చూస్తే నమ్మాలనిపిస్తుంది కంగారు పడుకో నీ పెళ్లి నేను చేస్తాను సరేనా థ్యాంక్ యూ సో మచ్ అయ్యో పేరు కూడా తెలియకుండా హక్ చేసుకున్నాను ఏంటి హరి థ్యాంక్ యూ సో మచ్ హరి ఎవడాడు మా హరి సిటీలో దందాలకి సెటిల్మెంట్కి బాగా ఫేమస్ పేరు మహర్షి మహర్షి మనోడు ఎంగేజ్ లవ్లో పడ్డాడు అప్పుడే రిలీజ్ అయిన మహర్షి సినిమా హీరోయిన్ పేరు మనోడు లవ్ చేసిన అమ్మాయి పేరు సుచిత్ర రావడంతో రెండింటికి బాగా కనెక్ట్ అయ్యి ఆ అమ్మాయి వెనకాల నాలుగు వెళ్ళి తిరిగాడు ఫైనల్లీ ఆ అమ్మాయి ఈడికి హ్యాండ్ ఇచ్చి ఇంకోటి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది అప్పటి నుంచి రాత్రి ఎనిమిది చాలు ఆ మహర్షి సినిమా పెట్టుకోవటం ఈడో ఫీల్ అయిపోవటం ఇది బాబా స్టోరీ ఆయన హ్యాండిల్ చేయడం కష్టం లైట్ తీసుకో స్పైసీగా ఉండాలి కారం కొంచెం ఎక్కువే మహర్షి నేను వచ్చేసాను ప్రేమను అర్థం చేసుకుని సుచిత్రగా వచ్చేసాను హలో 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 ఎవరు అవును నా పేరేంటి సుచిత్ర రిపేర్ చేయప్రద సుచిత్ర ఏ సుచిత్ర నీ సుచిత్ర లైన్ కట్ అయినట్టుంది లేదు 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 సుచిత్ర ఫిలోటోదా ఇంతకీ ఎలా ఉన్నా సారీ మహర్షి నీ ప్రేమని అర్థం చేసుకునేసరికి నా పిల్లలు పెరిగి పెద్దోళ్ళు అయిపోయారు వాయిస్ బ్రేక్ అవుతుంది మనం ఎలాగో కలవలేకపోయాం ప్రేమ విలువ తెలిసింది నువ్వు నా కూతురి కేర్తి పెళ్ళికి మహర్షి కీర్తి నీ కుతురా నాకు తెలీద్రా మన కీర్తి పెళ్ళి నేను చేస్తాను సుచిత్ర హలో మహర్షిలో కూడా లవ్ సెంటిమెంట్ యాంగిల్ ఉండడం వల్ల కీర్తి వాళ్ళ సేఫ్ గా పంపించేశాడు పెళ్లి హ్యాపీగా జరిగిపోయింది ह्यापी म्यारेज लै कीर्ति